Who's going to make you a fisher of men?
మనుషులను పట్టు జాలర్లుగా మిమ్మల్ని చేసేది ఎవరు?
Christ.
క్రీస్తే చేస్తాడు.
No man can make you a fisher of men. You can go to a Bible college and spend years there. That won't make you a fisher of men.
మనుషులను పట్టు జాలర్లుగా నిన్ను ఏ ఒక్క మనుషుడు కూడా చేయలేడు. నీవు బైబిల్ కాలేజీలకు వెళ్ళి అనేక సంవత్సరాలు అక్కడ ఉన్నా కానీ నిన్నెవరూ కూడా మనుషులను పట్టు జాలర్లుగా చేయలేరు.
You don't become a fisher of men by studying the Bible.
ఏదో బైబిల్ చదివినంత మాత్రాన నీవు మనుషులను పట్టు జాలరుగా ఉండలేవు.
No. You don't become a fisher of men by hearing a missionary challenge
ఒక మిషనరీ సవాలు వినటం ద్వారా నువ్వు మనుషులను పట్టు జాలరిగా ఉండలేవు.
and raising your hand or coming forward and kneeling down and consecrating your life for God's work. No, you don't.
నువ్వేదో చేయి పైకెత్తి ముందుకు వెళ్ళి ప్రభు కొరకు నీ జీవితాన్ని ప్రతిష్ఠించుకున్నంత మాత్రాన నువ్వు ఆ విధంగా ఉండలేవు.
If you want to be a fisher of men, the Lord says, you follow me.
నీవు మనుషులను పట్టు జాలరుగా ఉండాలనుకుంటే నీవు నన్ను వెంబడించు.
Not even study the Bible. Follow me.
కేవలం బైబిల్ చదవటం కాదు, నన్ను వెంబడించు.
Those early Christians didn't have a Bible. How could they be fishers of men? By following Jesus.
ఆదిమ కాలంలో ఉన్న క్రైస్తవులు మనం చూసినట్లయితే చదవటానికి వాళ్ళ దగ్గర బైబిల్ లేదు. మరి వాళ్ళు మనుషులను పట్టు జాలరులుగా ఎలా అయ్యారు? క్రీస్తుని వెంబడించడం ద్వారా.
It's more important. Now, you got to understand me right here.
ఇక్కడ మీరు నన్ను సరిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే,
I believe in studying the scriptures. We started with that. Man shall live by every word that proceeds from the mouth of God.
లేఖనాలు ఎంతో ప్రాముఖ్యమైనవి, వాటిని మనం చదవాలి, దాన్ని నేను నమ్ముతున్నాను. ఆ విధంగానే మనం ప్రారంభించాము, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మానవుడు జీవిస్తాడని.
But you don't become an idolater, idol worshiper of the Bible.
కానీ బైబిల్ను ఒక విగ్రహం లాగే నువ్వు పూజించాలని కాదు.
Don't become a bibliolater. The Bible is meant to help us to follow Jesus better.
బైబిల్ని ఒక విగ్రహంగా మార్చుకొని దాన్ని ఆరాధించటం కాదు. బైబిల్ ఏం చేస్తుందంటే యేసుక్రీస్తు ప్రభుని శ్రేష్టమైన రీతిలో వెంబడించినట్లు సహాయం చేస్తుంది.
The Holy Spirit uses the Word to show us the glory of Jesus Christ.
పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే దేవుని యొక్క వాక్యాన్ని తీసుకొని క్రీస్తు యొక్క మహిమను మనకు చూపిస్తాడు.
So follow me is the way to become a fisher of men.
మీరు నన్ను వెంబడించండి, అప్పుడు నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేస్తాను.
And who's going to make you a fisher of men?
మనుషులను పట్టు జాలరులుగా మిమ్మల్ని చేసేది ఎవరు?
Not some missionary Bible training institute, Jesus Christ himself.
ఏదో మిషనరీ బైబిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని అలా చేస్తాడు.
God may use men,
దేవుడు మనిషిని ఉపయోగించుకోవచ్చు,
but ultimately it's Christ who wants to have a personal relationship with you, and He alone can make you a fisher of men.
కానీ మొత్తానికి యేసుక్రీస్తు ప్రభువే మీతో వ్యక్తిగతమైన సంబంధం కలిగి ఉండాలని కోరుకుంటాడు. ఆయన మాత్రమే మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేయగలడు.
Now, what does it mean to be a fisher of men?
మనుషులను పట్టు జాలరి అంటే ఏంటి?
To pick up, just like Fishermen go into the seas or into the rivers, let down their nets to pick up fish
చేపలు పట్టే జాలర్లు ఏం చేస్తారంటే సముద్రంలోకో నదుల్లోకో వెళ్ళి వాళ్ళ వలలు వేసి చేపలను పట్టుకుంటారు.
and bring them to the shore,
ఆ తర్వాత తీర ప్రాంతానికి తీసుకువస్తారు.
to bring them from one surrounding into another.
ఒక పరిసర ప్రాంతాల నుండి మరొక పరిసర ప్రాంతాలకు వాళ్ళు తీసుకుని వస్తారు.
A fish is not naturally comfortable on earth. It's comfortable in the sea.
ఒక చేప సముద్రంలో సుఖంగా ఉంటుంది కానీ నేల మీద సుఖంగా ఉండదు.
And a fisherman is picking up that fish from there and bringing it to earth, to a completely different environment
ఆ చేపలు పట్టే జాలరు ఏం చేస్తాడంటే ఒక పరిసర ప్రాంతాల నుండి పూర్తిగా వేరైన మరొక పరిసర ప్రాంతాలకు ఆ చేపలను తీసుకుని వస్తాడు.
from what it was in.
ఇంతకుముందు ఏ పరిస్థితుల్లో అయితే ఆ చేప ఉందో వేరైన పరిస్థితుల్లోనికి తీసుకుని వస్తాడు.
Very important to understand. It's not like capturing a lion or an elephant and putting it in a cage,
దీన్ని మనం అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం. ఒక సింహాన్నో ఏనుగునో పట్టుకుని వచ్చి బోన్లో పెట్టడం వంటిది కాదు ఇది.
because that's still, a lion is used to the jungles and to live on the earth, not in the sea.
ఎందుకంటే ఒక సింహాన్ని మనం చూసినట్లయితే సింహము నేల మీదే అడవుల్లో ఉంటుంది కానీ సముద్రంలో ఏమి ఉండదు.
But when you catch a fish,
కానీ నీవు ఒక చేపను పట్టుకున్నట్లయితే
it's being taken out and put into a completely different environment. I mean,
ఆ చేప ఒక పరిస్థితుల్లో నుండి మరొక పరిసర ప్రాంతాల్లోనికి పూర్తిగా వేరైన పరిస్థితుల్లోనికి తీసుకుని రాబడుతుంది.
land and water are like opposites.
నేల నీరు అనేది ఎంతో వ్యతిరేకంగా ఉంటాయి.
So to be a fisher of men, a real fisher of men in its full meaning,
నిజముగా మనుషులను పట్టు జాలరి అంటే పూర్తి అర్థం ఏంటంటే
would be to go to people who are in the water of this world and pick them up from there
మనుషులను ఈ లోకము అనే నీటిలో నుండి పట్టుకొని వచ్చి
and bring them into a completely different environment, which is the kingdom of heaven.
ఎంతో పూర్తిగా వేరైన పరిసర ప్రాంతంలోనికి, పరలోక రాజ్యము అనే ప్రాంతంలోనికి తీసుకొని రావటం.
Now, if you haven't brought a person out of the kingdom of this earth
ఒక వ్యక్తిని నీవు ఈ భూ సంబంధమైన ఈ లోక రాజ్యంలో నుండి తీసుకుని రానట్లయితే
into the kingdom of heaven, you haven't really brought that fish out. You've got to sort of kept that fish in your net perhaps, but it's still in the water.
నీవు ఒక వ్యక్తిని భూ సంబంధమైన ఈ లోక రాజ్యంలో నుండి పరలోక రాజ్యంలోనికి తీసుకుని రానట్లయితే నీవు ఇంకా ఆ చేపని నీళ్లలోనే ఉంచావు. బహుశా నీ వలలో ఆ చేపను ఉంచి ఆ నీళ్లలోనే ఇంకా ఉంచావు.
You haven't really brought it out. You haven't been a fisher of men.
నువ్వు ఇంకా బయటకు తీసుకొని రాలేదు. మనుషులను పట్టు జాలరిగా నీవు లేవు.
Which fisherman just catches the fish in the nets and leaves them in the net, still in the water?
ఏ జాలరి చేపలు పట్టి ఆ వలలో ఉంచి ఆ వలని నీటిలో ఉంచుతాడు?
The fish are very comfortable in that water.
అలా ఉన్నట్లయితే ఆ నీటిలో ఆ చేప ఎంతో సౌకర్యంగా ఉంటుంది.
But you bring them out to the earth and you see how fish behave when they are On land, they are flapping around and saying, hey, I'm not very comfortable here.
కానీ ఆ చేపను నువ్వు నేల మీదకు తెచ్చి విడిచిపెట్టినట్లయితే ఆ చేప ఎంతో ఎగురుతూ ఉంటుంది, నాకు ఇక్కడ సౌకర్యంగా లేదని చెప్తూ ఉంటుంది.
When a person is transported from the things of earth to heaven,
ఒక వ్యక్తి ఈ భూ సంబంధమైన పరిస్థితుల్లో నుండి పరసంబంధమైన పరిస్థితుల్లోనికి తీసుకుని రాబడినప్పుడు
it's a different environment altogether, just like it is for a fish when he comes from water to the land.
ఒక చేప నీటిలో నుండి నేల మీదకి వచ్చినప్పుడు ఎంత వేరైన పరిస్థితులు ఉంటాయో ఆ వ్యక్తికి కూడా అలానే పూర్తిగా వేరైన పరిస్థితులు ఉంటాయి.
When we are transported from the kingdom of earth to the kingdom of heaven,
ఈ లోక రాజ్యంలో నుండి పరలోక రాజ్యంలోనికి మనం తీసుకుని రాబడినప్పుడు
until we realize that this is our natural environment.
ఇదే మన స్వాభావికమైన పరిసర ప్రాంతాలని మనం గుర్తెరిగే వరకు కూడా
The Holy Spirit makes us comfortable in the kingdom of heaven.
పరిశుద్ధాత్ముడు పరలోక రాజ్యంలో మనం సౌకర్యంగా ఉండేటట్లు చేసే వరకు కూడా.
So don't feel that you have completed your job and you're a fisher of men just because you made 100 people say, Lord Jesus, come into my heart.
ఏదో ఒక 100 మంది చేత నీవు ఓ యేసుక్రీస్తు ప్రభా నా హృదయంలోనికి రా అని నువ్వు చెప్పించినంత మాత్రాన నీ పనిని సంపూర్తి చేశానని నువ్వు అనుకోవద్దు.
Unfortunately, that's what's happened.
దురదృష్టవశాత్తు అదే జరుగుతుంది.
They haven't meditated on what it means to be a fisher of men.
మనుషులను పట్టు జాలరిగా ఉండటం అంటే ఏంటో వాళ్ళు ధ్యానించటం లేదు.
And that's because
అది ఎందుకు జరుగుతుందంటే,
other human beings and teachers have made them fishers of men, not Christ.
అలా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళను ఇతర మనుషులు, ఇతర బోధకులు మనుషులను పట్టు జాలరులుగా చేశారు కానీ క్రీస్తు కాదు.
If Christ were to make you a fisher of men, it would be on the same principle
క్రీస్తే నిన్ను మనుషులను పట్టు జాలరుగా చేయాలంటే ఇదే నియమాన్ని పాటించాలి.
that he preached few verses earlier, just 2 verses earlier.
2 వచనాల ముందు ఆయన చెప్పిన మాటల ప్రకారం,
Repent, for the kingdom of heaven is at hand. I will teach these fish to turn around
మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఈ చేపలకి నేనేం చెప్పాలంటే మీ మనస్సు త్రిప్పుకొనుడి,
and seek for the kingdom of heaven,
దేవుని యొక్క రాజ్యాన్ని వెతకండి.
to a completely different environment than they were in.
వారు ఏదైతే పరిసర ప్రాంతాల్లో ఉన్నారో దానికి పూర్తిగా వేరైన పరిసర ప్రాంతాల్లోనికి తీసుకుని రాబడాలి.
That's what a fisherman is doing. He's taking a fish and taking them from the sea to the land.
జాలర్లు చేసే పని అదే. వాళ్ళు సముద్రంలో నుండి చేపలను నేల మీదకి తీసుకుని వస్తారు.
And I must take people out of the kingdom of the earth into the kingdom of heaven, out of the kingdom of the devil
నేను కూడా వాళ్ళను ఈ లోక రాజ్యంలో నుండి పరలోక రాజ్యంలోనికి తీసుకుని రావాలి. సాతాను సంబంధమైన ఈ రాజ్యంలో నుండి దేవుని రాజ్యంలోనికి తీసుకుని రావాలి.
into the kingdom of God. And it's only Jesus who can make us fishers of men. Nobody else can do it.
మనల్ని మనుషులను పట్టు జాలరులుగా చేసేది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే, మరెవరూ చేయలేరు.
And it's not just the evangelist who's a fisher of men.
కేవలం ఒక సువార్థికుడు మాత్రమే మనుషులను పట్టు జాలరిగా లేడు.
No.
Evangelist is doing part of that job.
దాంట్లో కొంత భాగాన్ని సువార్థికుడు చేస్తున్నాడు.
The prophet, the apostle, the teacher,
ఒక ప్రవక్త, ఒక అపోస్తలుడు, ఒక బోధకుడు, ఒక కాపరి, ఒక pastor
the shepherd, the pastor has also got to complete that job of making these people really comfortable in this kingdom of heaven.
వీళ్ళందరూ కూడా ఈ వ్యక్తి పరలోక రాజ్యంలో సౌకర్యంగా ఉండటానికి సహాయం చేస్తారు.
So what a job it is. It's a complete task
ఇది ఎంత గొప్ప పనో కదా, ఈ విధమైన సంపూర్ణమైన కార్యాన్ని నెరవేర్చాలి.
to take a person out from the sea to the land, out from the kingdom of earth
ఒక వ్యక్తిని నీటిలో నుండి నేల మీదకు తీసుకుని రావటానికి,
to the kingdom of heaven.
ఈ లోక రాజ్యంలో నుండి పరలోక రాజ్యంలోనికి తీసుకుని రావటానికి.
So the way to do it is to follow Christ.
దీన్ని ఎలా చేయాలి అంటే క్రీస్తును వెంబడించటం ద్వారానే.
If I follow Jesus, I will do that just like the way he did it.
నేను క్రీస్తును వెంబడిస్తున్నట్లయితే ఆయన ఏ విధంగా చేశాడో నేను కూడా అదే విధంగా చేస్తాను.